జగన్ రెడ్డి పాలన నెంబర్ వన్, జగన్ రెడ్డి పాలన నెంబర్ వన్, జగన్ రెడ్డి పాలన నెంబర్ వన్. ఉద్యోగంలో ఆంధ్రప్రదేశ్, లిక్కర్లో ఆంధ్రప్రదేశ్, గంజాయిలో ఆంధ్రప్రదేశ్, డ్రగ్స్ లో ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ఏం తెచ్చావంటే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ని జగన్ పాలనలో గంజాయిలో, జగన్ పాలనలో గంజాయి, జగన్ పాలనలో ఆంధ్రప్రదేశ్ లో గంజాయి, జగన్ పాలనలో ఆంధ్రప్రదేశ్ లో గంజాయి, ఆంధ్రప్రదేశ్ గంజాయిలో, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ గంజాయిలో, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ గంజాయిలో, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ గంజాయిలో, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ గంజాయిలో ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ పడుతున్న జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ పడిస్తున్న జగన్మోహన్ రెడ్డి, యువతను భ్రష్టు పట్టిస్తున్న జగన్మోహన్ రెడ్డి, యువతను గంజాయి బానిసలుగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, యువతను గంజాయి బానిసలుగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి. We want, we want. తమ్ముళ్ళు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించకపోగా గంజాయిలో నెంబర్ వన్ ప్లేస్ తీసుకెళ్లాడు. గంజాయి అమ్మకాల్లో నెంబర్ వన్ ప్లేస్, దేశంలోనే మెడల్ జగన్మోహన్ రెడ్డికి మెడల్. మద్యం అమ్మకాల్లో గోల్డ్ మెడల్, డ్రగ్స్ అమ్మకాల్లో గోల్డ్ మెడల్. ఒక్కటి కాదు, రెండు కాదు, అన్ని మెడలు, అన్ని దరిద్రాలు జగన్మోహన్ రెడ్డి పాలనలోనే వచ్చాయి. ఈ రోజు ఉపాధి అవకాశాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ ప్లేస్ అంటే సున్నా ప్లేస్. ఈ రోజు నిరుద్యోగుల్లో దేశంలోనే నెంబర్ వన్ ప్లేస్. రాష్ట్రాన్ని, యువతను ఈ రోజు ఇట్లా భ్రష్టు పట్టించారు. ఏం తమ్ముళ్ళు, ఏం మీ పరిస్థితి ఏంది తమ్ముళ్ళు?
ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు. ఆ పరిస్థితి ఉంది. తిరిగి తిరిగినామా, ఏమి అవకాశం లేకుండా ఈ మారి మర్చిపోయిన దానికి తాగేసి మా తిరుగుతున్నారు రోడ్ల మీద. మా పరిస్థితి మారుద్ది.
చూసారా, ఈరోజు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు.
ఏం చేయమంటారు?
తమ్ముడేమో ఇటు అయిపోయినాడు, ఆ తమ్ముడేమో మద్యానికి బానిసలైనాడు, డ్రగ్స్ కు బానిసలు అయిపోయినారు. అది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పాలన. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చదువులో నెంబర్ వన్, ఉద్యోగ అవకాశాల్లో నెంబర్ వన్, పరిశ్రమల్లో నెంబర్ వన్, పెట్టుబడుల్లో నెంబర్ వన్, అన్ని నెంబర్ వన్ తీసుకుని వచ్చే చంద్రబాబు నాయుడు గారు మనం కాదని ఈ దుర్మార్గ ముఖ్యమంత్రికి యువత పగ్గాలు కట్టే ఈ రోజు యువత పరిస్థితి రోడ్డు మీద. ఈ రోజు ఒక పక్క కుటుంబం యొక్క మానసిక వేదన, మా బిడ్డలకు ఉద్యోగాలు రాలేదే, మా పరిస్థితి ఏంటి, మా బిడ్డ పరిస్థితి ఏంటని ఒక పక్క బాధపడుతున్నారు. ఒక పక్క ఈ రోజు అన్నిటికీ బానిస అయిపోయినారు. జగన్ మద్యం మత్తులో, జగన్ డ్రగ్స్ మత్తులో, జగన్ గంజాయి మత్తులో యువత పరిస్థితి ఇలా ఉందని చెప్పి తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు తీసుకొని పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొని రావాలి, నిరుద్యోగ అవకాశాలు కల్పించాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని తెలుగు యువత పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాడు. మొన్నే ఆయనకు పెద్ద అవార్డు వచ్చింది.
ఏ అవార్డురా నాయన అంటే దేశంలోనే గంజాయి పట్టుకోవడంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్, మద్యం అమ్మకాల్లో నెంబర్ వన్. ఒకటి కాదు, డ్రగ్స్, గంజాయి, పేకాట, మట్కా, గిట్కా మొన్న చూసే ఉంటారు గుజి గుడివాళ్ళలో. ఎక్కడ దేశమంతా దేశమంతా చెప్పుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ ని చెత్త పనుల్లో, వెధవ పనుల్లో, యువతను నాశనం చేసే పనుల్లో, యువతను భ్రష్టు పట్టించే పనుల్లో ఆంధ్రప్రదేశ్ ని నెంబర్ వన్ ప్లేస్ తీసుకెళ్లాడు. ఆయనకి చప్పట్లు కొట్టాల్సిందే. ఎందుకంటే ఆయనకి నమ్మి ఓట్లు వేసిన దానికి ఈ రోజు యువతనందరినీ రోడ్డు పాలు చేశారు, మద్యానికి బానిసలు చేశారు. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, జాబ్ క్యాలెండర్ లేదు, ఈ రోజు పరిశ్రమలు లేదు, పెట్టుబడులు లేవు. ఏముందని బీటెక్లు ఎంటెక్లు చేసి ఒక పక్క కుటుంబ ఒత్తిడి, ఒక పక్క మానసిక వేదన. ఇది యువత పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఏమో తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తాడు. రోజుకు మద్యాన్ని బయట తోస్తున్నాడు. స్పెషల్ స్టేటస్ అడిగితే స్పెషల్ స్టేటస్ బ్రాండ్ తీసుకొని వచ్చాడు. స్పెషల్ ప్యాకేజీ ఏమైనా తెస్తా అంటే స్పెషల్ ప్యాకేజీ బ్రాండ్ తెచ్చాడు. పరిశ్రమలు పెట్టుబడులు పెట్టుబడులు తీసుకున్నామంటే బూమ్ బూమ్ బీర్లు తీసుకొని వచ్చాడు. ఆ పక్క ఒక పక్క మహిళల మీద అరాచకాలు. ఒకటా రెండా, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ని ఎంత దరిద్రానికి తీసుకెళ్లాలో అంత దరిద్రానికి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏం చేశారు అంటే విద్యలో నెంబర్ వన్ ఐఐటి తీసుకొని వచ్చాడు, ఐసర్ తీసుకొని వచ్చారు, ట్రిపుల్ IT తీసుకొని వచ్చారు, బిజినెస్ మేనేజ్మెంట్ స్కూల్ తీసుకొని ఐఎస్ఆర్ తీసుకొని వచ్చారు, ఇట్లా ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ విట్ తీసుకొని వచ్చాడు. ఒకటా రెండా వందల విద్యా సంస్థలు తీసుకొని వచ్చాడు. ఇదే తిరుపతిలో అనేక పరిశ్రమలు తీసుకొని వచ్చాడు. తిరుపతిని మొబైల్ హబ్గా మార్చాడు. విశాఖపట్నాన్ని IT పరిశ్రమలు, బీటీ పరిశ్రమలు తీసుకొని వచ్చాడు. విశాఖపట్నం విజయవాడకి అమరావతిని తీసుకొని వచ్చి అమరావతిని ఒక క్యాపిటల్ తీసుకొని వచ్చి రాష్ట్రంలోనే దేశాన్ని నెంబర్ వన్ ప్లేస్ తీసుకొని వస్తే వాళ్ళంతా ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఏమో బ్రహ్మాండంగా ఉంది. జగన్ రెడ్డి పాలనలో వీళ్ళ పరిస్థితి ఉంది. ఇది తెలియజేయడానికే తెలుగు యువత ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టాం. జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్ విడుదల చేసేంతవరకు, డ్రగ్స్ నరికెట్టేంతవరకు, గంజాయి నరికెట్టేంతవరకు తెలుగు యువత ఉద్యమం చేస్తుందని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.